And Mary and Martha, they sent word to Jesus, our brother whom you loved, he fell sick.
Mariya మార్తలు నీవు ప్రేమించుచున్నటువంటి మా సహోదరుడు రోగగ్రస్తుడయ్యున్నాడు అని పంపించున్నారు సమాచారం.
Jesus loved Lazarus.
యేసుక్రీస్తు లాజర్ను ప్రేమించాడు,
Jesus loved this family.
వారి కుటుంబాన్ని కూడా ప్రేమించాడు.
But Father said,
కానీ తండ్రి చెప్పి ఉన్నాడు ఇప్పుడు వెళ్ళొద్దు అని.
don't go now. And he did not go.
అప్పుడు యేసుక్రీస్తు వెళ్ళలేదు.
Yeah, he obeyed the Father.
అవును, ఆయన తండ్రి మాటకు విధేయత చూపించాడు.
There is a time for everything.
ప్రతి దానికి సమయం ఉన్నది,
There is a time not to go and there is a time to go.
వెళ్ళవలసిన దానికి సమయం ఉన్నది, వెళ్ళకుండా ఉండడానికి కూడా సమయం అనేది ఉన్నది.
You must know the will of guidance of God.
నీకు దేవుని చిత్తము నడిపింపు అనేది తెలియాలి.
Always you think, I must go, I must go, I must go.
అన్ని వేళలా నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి, వెళ్ళాలి అని తలస్తూ ఉంటావు.
I must do something.
నేను అది చెయ్యాలి, ఏదో చెయ్యాలి.
Is God guiding you?
కానీ దేవుడు నిన్ను నడిపిస్తున్నాడా?
Is it the time to go?
ఇదే సమయమా నువ్వు వెళ్ళడానికి సరి అయినది?
There is time to wait.
కనిపెట్టుటకు సమయం ఉన్నది,
There is time to go.
వెళ్ళడానికి సమయం ఉన్నది.
When He gives you commandment, go. Then only you must go.
ఆయన వెళ్ళు అని నీకు చెప్పినప్పుడు నువ్వు వెళ్ళాలి.
Then there will be blessing.
అప్పుడు నీకు అక్కడ ఆశీర్వాదం అనేది చూడగలుగుతావు.
If you go without His guidance,
ఆయన యొక్క నడిపింపు లేకుండా నువ్వు వెళ్తే
you will fall into some danger.
ఏదో ఒక ప్రమాదంలో నువ్వు పడిపోవాల్సి వస్తుంది.
Without sufficient guidance,
సరిపడినటువంటి నడిపింపు నీకు లేకుండా,
without sufficient power in you,
నీలో సరిపడా శక్తి లేకుండా
don't get ready to go and run.
ఏదో విషయంలోనికి నువ్వు వెళ్ళొద్దు, పరిగెత్తొద్దు. దేని కొరకు?
When He says, keep quiet and wait on me,
ఆయన మౌనంగా ఉండి కనిపెట్టు అని చెప్పినప్పుడు
He teaches you lessons to wait on Him.
ఆయన పాఠాలు నేర్పిస్తాడు కనిపెట్టుకునడానికి.
He will not allow you to run.
ఆయన నీవు పరిగెత్తడానికి అనుమతించడు.
You are in His hands.
నీవు ఆయన చేతిలో ఉన్నావు.
Wait, wait, wait until He gives you a word,
కనిపెట్టు, వేచి చూడు, కనిపెట్టు. ఆయన నీకు ఒక మాటనిచ్చేంత వరకు కూడా కనిపెట్టు.
until He gives you the time.
ఆయన నీకు సమయం ఇచ్చేంత వరకు కనిపెట్టాలి.
You must wait on God.
నీవు ఖచ్చితంగా దేవుని మీద కనిపెట్టుకోవాలి.
Abraham waited to get a son.
Abraham వేచి చూశాడు. అప్పుడు ఒక కుమారుణ్ణి కని ఉన్నాడు.
Only at about round about 100 years, he got a son.
దాదాపుగా 100 సంవత్సరాల వయసులో అతను కుమారుడు కలిగి ఉన్నాడు.
Until then he waited, waited and waited and waited.
అప్పటి వరకు అతను వేచి ఉన్నాడు, కనిపెడుతూనే ఉన్నాడు.
So how long he will ask you to be At a place we don't know.
ఎంతకాలము ఆయన నిన్ను ఆ స్థలంలో ఉండమంటాడో మనకు తెలియదు.
Don't lose your patience.
నీ యొక్క సహనాన్ని కోల్పోవద్దు.
He wants you to learn patience.
ఆయన నీవు సహనము నేర్చుకోవాలి అని చూస్తున్నాడు.
Patience is most important thing in a believer's life.
ఓర్పు, సహనం అనేది ఒక విశ్వాసి యొక్క జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైనది.
He will use you certainly,
ఆయన ఖచ్చితంగా నిన్ను వాడుకుంటాడు, కానీ దానికి ఒక సమయం అనేది ఉన్నది.
but there is a time. Are you losing hope and patience?
నీవు ఓర్పును కోల్పోతున్నావా?
Don't lose your patience.
నీ యొక్క ఓర్పును కోల్పోవద్దు.
It's a great lesson to learn patience.
ఓర్పును నేర్చుకోవడం అనేది అదొక గొప్పనైనటువంటి కార్యము.
David learned patience.
దావీదు ఆ యొక్క సహనాన్ని నేర్చుకొని ఉన్నాడు.
He can do anything.
ఆయన ఏదైనా చేయొచ్చు.
He fought with Goliath and killed him.
ఆయన గొల్యాతుతో పోరాడాడు, అతన్ని చంపేశాడు.
That was the right time.
అది సరి అయిన సమయము.
But he did not go upon Absalom.
కానీ అదే రీతిగా అతను అబ్షాలోము మీదకి వెళ్ళలేదు.
He can go, but no, that is not the time.
అతను వెళ్ళొచ్చు, కానీ అది సరి అయిన సమయం కాదు.
Vengeance is God's.
పగ తీర్చుకొనుట దేవుని పని,
Yeah, that is not his work.
అది దావీదు పని కాదు.
God must do.
దేవుడు చేయాలి.
God must take vengeance upon such a person.
దేవుడు ఏ వ్యక్తి పైన పగ తీర్చుకుంటే దేవుడు చేయాలి.
David can kill King Saul.
దావీదు రాజైన సౌలును చంపవచ్చు, కానీ ఆ రీతిగా అతను చేయలేదు.
He did not do like that. He waited, waited, waited.
అతను వేచి చూశాడు, వేచి ఉన్నాడు, వేచి ఉన్నాడు.
He waited in the wilderness.
అతను అరణ్యంలో వేచి ఉన్నాడు,
He was in the cave.
గుహల్లో వేచి ఉన్నాడు, ఎంతో కనిపెట్టాడు.
Waited and waited and waited until God gave him time to go.
దేవుడు వెళ్ళు అని సమయము అతనికి ఇచ్చేంత వరకు కూడా వేచి ఉన్నాడు అతను.
The people of God, the men of God,
దేవుని ప్రజలు, దేవుని సేవకులు
they learn to wait on God.
వారు దేవుని కొరకు కనిపెట్టుకునుట అనేది నేర్చుకున్నారు.
Even now you learn to wait on God.
ఈ సమయంలో దేవుని కొరకు కనిపెట్టుకునుట నేర్చుకోవాలి.
When you wait on God,
నీవు దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నప్పుడు
He will give you time to go.
ఆయన వెళ్ళడానికి నీకు ఒక సమయం అనేది అప్పుడు ఇస్తాడు.
Then if you go, you will see great blessing.
అప్పుడు వెళ్ళినప్పుడు నీవు గొప్ప ఆశీర్వాదాలు అనేవి చూడగలుగుతావు.
You think what I am doing,
నేను ఏం చేస్తున్నాను అని ఆలోచించవచ్చును.
is it the training?
ఇదేనా ట్రైనింగ్, ఏం చేస్తున్నాము ఇక్కడ అని.
What are we doing? Get this sand and pour it there.
ఏదో ఇక్కడ నుంచి కొంత ఇసుక తీసుకెళ్ళి అక్కడ వేయడము, కొంత గడ్డి వీకడము, ఇదేనా మా ట్రైనింగ్ అంతా?
We pluck some grass. Is it all our training? I am an educated person.
నేను ఒక విద్యావంతుడను, ఈ పనేంది?
What is this work? One man came from America.
ఒక వ్యక్తి వచ్చాడు అమెరికా నుండి.
He trained in the most reputed Bible college in America.
ఒక పేరుగాంచిన గొప్ప బైబిల్ కాలేజ్లో అతను చదివి వచ్చి ఉన్నాడు.
After finishing his Bible degree,
అతని యొక్క బైబిల్ డిగ్రీ చదవడం అయిపోయాక అతను వచ్చాడు.
he came with his Bible degree
ఆ బైబిల్ డిగ్రీ పట్టుకొని వచ్చాడు.
and came to Brother Daniel,
brother Daniel గారి దగ్గరకు వచ్చారు.
got to the fellowship of Brother Daniel,
సహవాసంలో ఉండే డానియల్ గారి దగ్గరికి ఆయన వచ్చాడు.
and he thought he will give him a preaching chance.
అప్పుడు అతను అనుకున్నాడు, ఇప్పుడు నాకు ఈయన ఖచ్చితంగా ప్రకటించడానికి నాకు అవకాశం ఇస్తాడు అని.
He was waiting and waiting for a preaching chance.
వేచి చూస్తూ ఉన్నాడు, ఎప్పుడెప్పుడు ఆ అవకాశం ఇస్తాడా అని.
He was so proud of his degree.
ఆ డిగ్రీని బట్టి ఎంతో గర్విస్తూ ఉన్నాడు.
And Brother Daniel told him,
అప్పుడు బ్రదర్ డానియల్ గారు అతనితో అన్నాడు,
for the time being, you must water all these plants
అంతవరకు నువ్వు ఈ మొక్కలన్నింటికీ కూడా నీళ్లు వెయ్యు అని.
and be a watchman there, stand there, and when anybody is coming, inform me.
అక్కడ ఆ గేట్ దగ్గర ఉండి ఎవరైనా వస్తూ వెళ్తూ ఉన్నప్పుడు నాకు చెప్తూ ఉండు, అక్కడ కాపలాగా ఉండు అని.
Is it all the result of my degree
ఏంటి నేను చేసిన డిగ్రీ అంతటికి ఇదేనా ఫలితము, ఒక కాపలా వాడిగా ఉండడానికి?
to be a watchman? I thought I would become a great preacher.
నేను ఒక మంచి ప్రకటించేవాడిగా అయిపోతానేమో అని తలంచాను.
But he learned the lessons.
కానీ అతను పాఠాలు నేర్చుకున్నాడు.
After many years,
చాలా సంవత్సరాల తర్వాత
God gave him chance. Many, many years.
దేవుడు అతనికి అవకాశాలు ఇచ్చాడు. చాలా సంవత్సరాల తర్వాత
So once Brother Daniel gave a chance to another preacher.
Brother Daniel గారు ఒకసారి వేరే వ్యక్తికి అవకాశం ఇచ్చినప్పుడు,
And when he was ready to preach,
ఆ వ్యక్తి ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు
Brother Daniel came and sat before him.
ఆ బ్రదర్ డానియల్ గారు వచ్చి ఆ వ్యక్తి ముందర కూర్చున్నాడు.
And he was perturbed. The preacher was shivering.
ఆ సమయంలో ఆ ప్రకటించడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి వణికిపోతూ ఉన్నాడు.
He finished his training.
అతని యొక్క ట్రైనింగ్ అతను పూర్తి చేసుకున్నాడు.
And finally, with shivering, he announced the text.
చివరికి అతను వణుకుతూనే ఆ వాక్య మూలాంశం అనేది చెప్తూ ఉన్నాడు.
So instead of telling, let us turn to the book of Genesis, then he must say like that.
అతను ఆదికాండము అని చెప్పవలసినటువంటి అవసరత ఉండే. ఆ ఆదికాండము అని ఇంగ్లీష్లో చెప్పడానికి బదులుగా
He was telling, let us turn to the gospel according to Genesis.
ఆదికాండము అని చెప్పడానికి బదులుగా అతను ఆదికాండం సువార్త తీయండి అని చెప్పాడు అంట.
Genesis. Because he was shivering what to preach.
ఎందుకంటే అతను భయంతో వణికిపోతూ ఉన్నాడు, ఏ రీతిగా చెప్పాలి అని.
Don't think you know everything.
మనకు అన్నీ తెలుసు అని అనుకోవద్దు.
God wants to fill you with His Spirit.
దేవుడు ఆయన ఆత్మ ద్వారా నిన్ను నింపాలి అనుకుంటున్నాడు.
And Jesus told His disciples,
యేసుక్రీస్తు ఆయన శిష్యులతో చెప్పాడు,
don't go away from Jerusalem,
యెరూషలేము నుండి వెళ్ళొద్దు అని, యెరూషలేములోనే కనిపెట్టుకోమని.
but wait in Jerusalem. Wait in Jerusalem.
యెరూషలేములో కనిపెట్టుకోనండి, ఏది చేయవద్దు.
Don't do anything. When they were waiting,
వారు కనిపెట్టుకున్నప్పుడు 10 రోజుల సమయం తర్వాత ఉపవాసంతో
after 10 days, with fasting, Then the Spirit of God fell upon them.
అప్పుడు వారి పైనకి పరిశుద్ధాత్ముడు దిగి ఉన్నాడు.
When you wait in His presence,
నీవు ఆయన సన్నిధిలో కనిపెట్టినప్పుడు
you will receive the Spirit of God.
నీవు దేవుని ఆత్మను పొందుకుంటావు,
You will receive the power of God.
దేవుని శక్తిని పొందుకుంటావు.
Jesus said, you will receive the power.
యేసుక్రీస్తు చెప్పారు, మీరు శక్తి నొందెదరు అని.
It's a time to get power.
ఇది మనం శక్తి పొందుకోవడానికి సమయము.
That's why God is not giving you chance to do this and that.
అందువలననే దేవుడు నీవు ఇది అది ఏదో చేయడానికి ఈ సమయంలో అనుమతించడం లేదు.
You will really fail.
నీవు నిజంగా ఈ సమయంలో ఫెయిల్ ఓడిపోతావు.
Instead of doing something, you will do other thing.
ఒకటి చేయడానికి బదులుగా ఇంకేదో చేసేస్తావు.
Instead of